సమాజంలో బాల్య వివాహాలను అరికట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన బాల్య వివాహాల ముక్తి భారత్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఐసీడీఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ హేనా సుజన్ పిలుపునిచ్చారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన భవన్లో బుధవారం వర్చువల్గా జరిగిన న్యూఢిల్లీలోని విజ్ఞాన భవన్లో కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాల్య వివాహాల ముక్తి భారత్ ప్రచార ప్రారంభ కార్యక్రమాన్ని అధికారులు విద్యార్థినీలతో కలిసి వీక్షించారు. తొలుత కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి, సహాయ మంత్రి సావిత్రి ఠాకూర్ బాల్య వివాహాలను అరికట్టేందుకు బాలికా విద్యా ప్రోత్సాహానికి కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ హేనా సుజన్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాల్య వివాహాలను అరికట్టేందుకు ప్రత్యేక ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు చెప్పారు. అనంతరం బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో డీఆర్ఓ ఉదయ భాస్కర్రావు, బాలల సంరక్షణ అధికారి Suresh, social welfare D D Srinivasulu, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి సుబ్బారెడ్డి, డీఆర్డీఏ పీడీ నాగరాజకుమారి, విద్యార్థినులు, ఐసీడీఎస్ సిబ్బంది, పలువురు అధికారులు పాల్గొన్నారు.
देश से पधारे हुए आदरणीय भी विशेष तौर पे आभारी हूँ, वो अपने जिलों से अपने एक्सपीरियंसेस आज शेयर करें। अभियान है तो इसके बिना महिलाओं की वर्कफोर्स में पार्टिसिपेशन नहीं होगी, ना ही एम्पावरमेंट होगी और ना ही हम एक अच्छा और
मैं सचिव महोदय श्री अनिल मलिक जी से अनुरोध करूंगी। बच्चों के विकास में एक बड़ी बाधा है, इसलिए आज इस महाअभियान की शुरुआत कृपया दीप प्रज्वलित कर कार्यक्रम का शुभारंभ करें।
स्तर तक बाल विवाह में कमी आई है, लेकिन आज भी भारत में तेईस प्रतिशत से ज्यादा लड़कियों का बाल विवाह हो रहा है।
लगातार इस पे हम लोगों ने काम किया है। तो जहां पर जब देखा जाता है कि पिछड़ा क्षेत्रों में, गरीब आदिवासी अंचलों में और यह राजस्थान, मध्य प्रदेश, छत्तीसगढ़, जो जिन प्रदेशों में हम लोग आदिवासी अंचल में ज्यादातर पाया गया है, यहाँ तक कि सबसे ज्यादा लड़कियों का बाल विवाह होता है। हमारे मलिक जी बता रहे हैं कि कुछ परसेंट बच्चों का भी होता है।
पर ये हमारे आज तक का इतिहास रहा है कि हमने जितनी योजनाएं जो बनाई है, पड़ोस और अपनी आवाज बुलंद करूंगी और बाल विवाह मुक्त।
మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, వారి కలలను బాల్య వివాహాలకు వ్యతిరేకంగా మరియు సమ మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.